ఇంటినే పూలతోటి డెకరేట్ చేసినట్లు ఉంది కదండి, చాలా అందంగా ఉన్నాయి. ఇందులో 4 కలర్స్ ఉన్నాయి. ఇదంతా ఒకటే దానికి 4 కలర్స్ గ్రాఫ్టింగ్ చేసిన ప్లాంట్ అన్నమాట. బోగన్విలియా. ఇటు కూడా ఒక బోగన్విలియా చూడొచ్చు మనం. ఇంకా ఇక్కడ క్రీపర్ ఒకటి పైకి పాకించారు. ఇంకా ఇక్కడ కుండీల్లో కూడా ఉన్నాయి. ఎక్కడ ఇదంతా ఏమిటి అనుకుంటున్నారా? మనం ఎక్కడ అనేది పరిచయం చేస్తాను, ఎవరి ఇల్లు అనేది. గార్డెన్ అయితే చాలా బాగుంది, ఇవన్నీ చూద్దాం పరిచయం చేసుకొని.
ఓకే.
నమస్తే మేడం, నా పేరు నవ్యజ్యోతి, ఖమ్మంలో ఉంటాము, SBIT college దగ్గర.
నమస్తే అండి. నా పేరు చెప్పండి.
నేను మున్సిపల్ కార్పొరేషన్లో ఏఈగా చేస్తున్నాను madam. Thank you for coming.
Okay madam, thank you very much madam. మీరు కూడా బాగా పెంచుతున్నారు మొక్కలన్నీ కూడా. ఒకసారి కవర్ చేద్దామని చెప్పి మన Peratlo Paradise వ్యూవర్స్కి పరిచయం చేస్తాను.
Okay,
మీ గార్డెన్ అంతా కూడా మీరు చూపించండి.
thank you madam. Madam hi, నమస్తే అండి.
hi అండి, నమస్తే. Welcome to my channel Peratlo Paradise. నా పేరు నాగలక్ష్మి. ఈ వీడియోలో మీరు నవ్యజ్యోతి గారి గార్డెన్ అంతా కూడా చూద్దరు. కానీ
జ్యోతి గారి గార్డెన్ లో అన్ని రకాల ప్లాంట్స్ చూడొచ్చండి. అంటే ఆర్నమెంటల్ ప్లాంట్స్ చూడొచ్చు, కూరగాయలు చూడొచ్చు, ఆకుకూరలు చూడొచ్చు. ఇక్కడ చూడండి మునగ చెట్టు, ఇది నాటు మునగ చెట్టు. విత్తనం అయితే పొట్టి విత్తనము, కానీ కండ బాగుంటుంది అనమాట. ఇక్కడ కింద అన్ని కూడా ఆకుకూరలు అన్ని వేశారు. ఒకసారి ఇక్కడంతా ఏమేమి వేశారో చూద్దామండి. పక్కన కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుందండి, కొంచెం డిస్టర్బెన్స్ గా ఉంది, ఏమనుకోవద్దు. మీరు చూస్తున్న ఈ ప్లాంట్స్ అన్ని కూడా CTG seeds అండి. సీడ్ బ్యాంక్ నుంచి తీసుకొని వేశారట, శ్రీనివాస్ గారు ఇచ్చారు అని చెప్పారు. చాలా మంచి విత్తనాలు, చాలా బాగా మొలకెత్తాయి అని చెప్తున్నారు అన్ని కూడా. ఇవన్నీ మీరు కూడా ఇవి చూసి మీరు కూడా సిటీజీలో చేరాలి అని అనుకుంటే సిటీ టెర్రస్ గార్డెన్ గ్రూప్ అండి, వాట్సాప్ గ్రూప్. ఇందులో చేరాలి అనుకుంటే మాత్రం నాకు మెయిల్ చేయండి. నా మెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడైతే కొంచెం ప్లేస్ లోనే జ్యోతి గారు ఎన్ని రకాలు వేశారో ఒకసారి చూద్దాం రండి.
బీరకాయ, కాకర,
ఇక్కడ చుక్కకూర, ఇక్కడ పాలకూర, వంగనారు, గోంగూర, అక్కడ
పాలకూర, వంగనార వేసాను, గోంగూర, తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర, అదేమో అది కర్బూజా, కాకర,
రెండు వేశారు. కర్బూజా, కాకర,
బెండ గింజలు వేస్తే వస్తున్నాయి ఇక్కడ.
బెండ ఇక్కడ కూడా మొలిసినాయి మేడం. మునగ, నాటు మునగ మేడం ఇది.
నాటు
కాయ పొట్టిగా ఉంది కదా, నాటు మునగ.
అవునవును, లావుగా అది కండ ఎక్కువ ఉంటుంది.
కండ ఎక్కువ ఉంటుంది ఇది.
సీడ్ పెట్టారా మేడం? లేదంటే ఇది ఎలా?
ఇది సీడే మేడం.
ఓకే.
సీడు కుండీలో వేసేసి పెట్టుకున్నా. మేము రెంట్‌కుండేది ఇంతకుముందు. అక్కడ కుండీలో పెట్టి ఇక్కడికి వచ్చాక
ఓకే. బావుంది. చిన్న ప్లేస్‌లోనే ఇన్ని వేశారు. ఇదేం ప్లాంట్ మేడం?
చిక్కుడు, చెట్టు చిక్కుడే మేడం ఇది.
ఇది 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 long beans.
ఇవి long beans Srinivas sir ఇచ్చారు.
ఆహా! ఇది క్రీపరా మళ్ళా బుషా?
ఖుషి అన్నారు.
బుష్ అన్నారా? ఓకే. ఆహా!
గోరు చిక్కుళ్ళు, చిక్కుడు, వంగ.
చాలా పెద్దగా ఇవి మన సిటీజీలోనేమా మేడం?
అవును madam.
CTG seeds.
Last year ఇచ్చారు. చెట్టు అట్లా కట్ చేసి ఉంచా, చిగురు వచ్చింది.
ఆ! లాస్ట్ ఇయర్‌ది.
లాస్ట్
ఓకే. బాగొచ్చింది. పైకి కాస్తుంది.
బొప్పాయి కాయలు ఉన్నాయి.
అరటి ఏం అరటి మేడం ఇది?
అరటి కూర అరటి మేడం.
ఓకే.
గెల మొన్న వర్షానికి అది ఇరిగిపోయింది, కట్ చేసాము.
కూర అరటి.
గెల వచ్చాక ఇరిగిపోయింది.
ఆహా! ఓకే. ఇది నేరేడు.
నేరేడు మేడం, తెల్ల నేరేడు.
తెల్ల నేరేడు.
జామ, జామ పిందెలు ఆల్రెడీ తిన్నాము చాలా.
ఆహా! పూతొస్తుంది మళ్ళీ. ఏం జామ మేడం ఇది?
ఇది తెల్ల జామ మేడం.
ఓకే.
ఇదేమో పింక్ జామ.
ఆహా!
అంటే సఫేదా పింక్ తైవాన్ అంటారు కదా అది. అవి కూడా మొగ్గలు వచ్చినాయి.
ఆ! పింక్ ఇవి ఫ్రూట్స్ వచ్చాయి.
దానిమ్మ ఫ్రూట్స్ వచ్చింది. ఇది వచ్చింది, ఇది వచ్చింది.
ఆహా! ఆహా! దాంట్లో దానిమ్మ పెట్టారు.
దానిమ్మ. మందారాలు రోజు మంచి మంచి కలర్స్ పూస్తాయి ఇవాళ.
ఇక్కడ చూస్తున్నట్లయితే బోగన్ విలియాకి చూడండి వైరింగ్ ఎంత చక్కగా పెట్టి బుషీగా పెరగడానికి ఎంత చక్కగా ఏర్పాటు చేశారో.
ఇందులో పెట్టి ఇందులో భూమిలో
భూమిలోకి పెట్టాం మేడం, కింద హోల్స్ వేసి. ఇది మొన్న పసుపు అక్కడక్కడ పెట్టాం, వచ్చింది లక్డాంగ్ పసుపు. ఇది జామ వస్తుంది. ఇది ఒక జామ. ఇదేమో మందారాలు మేడం, ఫ్లవరింగ్ ఇవన్నీ మేడం.
ఇదేం రంగు మేడం అది? అదేం రంగు?
ఇదా ఎల్లో మేడం, ఎల్లో ఒక
ముద్ద మేడం? ముద్ద ఎల్లోనా మేడం?
లేదు, రిక్క మందారమే, ఎల్లో సింగిల్ పెటల్దే.
ఆహా!
ఏమో దానిమ్మ ఫ్లవరింగ్ వచ్చింది, చూడాలి ఇక. ఇది వైట్ శంకు పూలు madam,
White colour.
White colour.
white.
ఇదేమో చిన్న సింగిల్ది పింక్ కలర్ మందారం ఉంటుంది కదా, సింగిల్ది చిన్న మందారాలు ఇక అవి. ఇక్కడ పునాస మామిడి ఒకటి, సీతాఫలం ఇది మామూలుగా.
సీతాఫలమా?
ఇది సీతాఫలం మేడం. ఇదేమో లెమన్ పిందెలు వచ్చినాయి చిన్నవి.
ఆహా! చిన్న చెట్టుకి.
ఏం లెమన్ మేడం అది?
ఇది స్వీట్ లెమనే మేడం.
స్వీట్ లెమన్.
స్వీట్ లెమనే చిన్నది.
అదే, ఆహా, ఇది లెమన్ టేబుల్ లెమన్ అనుకుంటాను అది.
స్వీట్ లెమన్ మేడం. అందులో టేబుల్ లెమన్ పైన వేసాము.
స్వీట్ లెమన్. ఆహా, స్వీట్ లెమన్ ఇలా వచ్చింది మీకు రౌండ్గా.
రౌండ్ అది.
తిన్నారా మేడం ఇప్పుడు?
ఒక 2-3 కాయలు కట్ చేసి స్కిన్తో పాటు కాదు, మామూలు జ్యూసే తీసుకున్నాం.
స్కిన్తో పాటు తిన్నారంటారా? జ్యూస్ చేశారా?
ఇది చామంతి లాస్ట్ ఇయర్. ఇది జామ, ఇది ఎల్లో అండ్ వైట్ వస్తుంది మేడం.
ఇదేం కలర్ మేడం?
మామూలుగా తీసుకున్నాం. ఏమో తెల్లనేరేడు ఇది.
ఇది పెట్టి ఎంతకాలం?
పెట్టి 1 ఇయర్ అయిద్దంట మేడం.
ఈ జామ ఏం జామ మేడం?
ఇది రెడ్ జామ మేడం.
సీడ్ వేసారా? ఆహా, ఓకే.
గింజలు పడి మొలిసింది. తీసుకో, టేస్ట్ చూడండి కట్ చేస్తే. పైన ఉన్నాయి ఇంకా.
ఇది వాటర్ యాపిల్ ప్లాంట్ నాటి 2 ఇయర్స్ అయిందంటండి భూమిలో. కాబట్టి చూడండి ఎంత చక్కగా చాలా త్వరగా పెరిగింది. విపరీతమైన కాపు కాసిందంటే ఇంకా ఫ్లవరింగ్ కూడా చూడొచ్చు మనం ఇక్కడ. ఇంకా మీకు చాలా కనిపిస్తుంది చూడండి ఇక్కడ ఫ్లవరింగ్ అయితే. మార్నింగే చాలా కాయలు కూడా కోసారంట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇది బేసిక్ ఫస్ట్ వచ్చింది ఈ రకమే వచ్చిందట, పొట్టి రకము, పింక్ గా ఉంటుంది కలరు. ఇక పైకి వెళ్ళి పైన బాల్కనీ గార్డెన్ చూద్దాము. అక్కడ చాలా రకాల ఆర్నమెంటల్ ప్లాంట్స్, ఆక్సిజన్ ప్లాంట్స్ అన్ని కూడా గ్రో చేస్తున్నారు. ఈ ఫ్లవర్స్ అయితే చూస్తుంటే ఇంకా చూసే కొద్దీ చూడాలని అనిపిస్తుంది. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? నవ్యజ్యోతి గారు అన్ని రకాల ప్లాంట్స్ గ్రో చేస్తున్నారండి. చూడండి ఇంటి ముందర ఎంత గ్రీనరీగా, ఎంత ఆహ్లాదంగా, ఎంత బాగుందో కదా, చాలా అందంగా ఉంది. మరి మీకు ఎలా అనిపించిందో ఈ ప్లాంట్స్ నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేస్తారనుకుంటున్నాను. వాటర్ యాపిల్ అయితే టేస్ట్ చాలా బాగుందండి, తిని చూశాను.
ఇక్కడ కుండీల్లో చాలా మొక్కలే పెట్టారు. ఇవేం మొక్కలు మేడం?
మేడం ఇది రాఫిస్ పామ్ అంటారు మేడం, క్రోటనే పామ్ ట్రీలో. ఇదేమో రబ్బర్ ప్లాంట్. ఇవి రెడ్ జింజర్ లాంటిది, ఇది కూడా క్రోటనే మేడం. ఇవి కూడా క్రోటన్స్, పైన అన్ని క్రోటన్సే ఉన్నాయి ఇక్కడ అంతా.
క్రోటన్స్.
ఇండోర్ ప్లాంట్, అవేమో ఇండోర్ ప్లాంట్స్. ఇవేమో మొన్న సిటీజీ చామంతులు మేడం,
మొన్న డిస్ట్రిబ్యూషన్ చేసిన చామంతులు బాగా పెట్టారు, అన్ని నీడలో పెట్టి పెట్టారు.
డిస్ట్రిబ్యూషన్ అయిన చామంతులు. అవేమో మామూలుగా క్రోటన్స్, ఫిలడెండ్రాన్ వెరైటీ. అవేమో ఫైకస్. ఇవి అరేకా పామ్స్. ఇది ఫిలడెండ్రాన్ వెరైటీ. ఇది మనీ ప్లాంట్ గ్రీన్ కలర్.
దీన్ని ఏం plant?
Christmas plant madam.
Christmas plant అంటారు. ఇదేమో Peace lily.
Peace lily madam. ఇప్పుడే ఎండకి వాడిపోయి తేరుకుంటుంది ఇప్పుడే.
ఎండకి తట్టుకొని తేరుకుంటుంది ఇప్పుడే. ఇదేంటి మేడం?
ఇది జర్బరాలో ఒక రెడ్ కలర్ది మేడం.
ఆహా! ఓకే.
ఇది bleeding heart.
Bleeding.
Bleeding heart కాదు, ఇది హార్ట్ టైప్ వైన్ ఉంటుంది.
అదే. అదే. దాని పేరేదో
ఫిలడెండ్రాన్. ఇది ఫిలడెండ్రాన్లోనే వెరైటీ. ఇండోర్ ప్లాంట్స్ మేడం ఇవన్నీ. ఇవి అగ్లోనిమా వెరైటీ.
అగ్లానేమో.
ఇది మనీ ప్లాంట్ ఒక వెరైటీ.
బాగుంది.
ఇంకా అవి క్రోటన్స్.
ఇది ఫిడెల్ ఫిడెల్ ఫిడెల్
ఇది ఫిగ్, ఫిడిల్ లీఫ్. ఇది మాన్స్టరా.
మాన్స్టర్.
ఏమో మన స్నేక్ ప్లాంట్.
మాన్స్టర్ చాలా బాగుంది మేడం. లీఫ్ చాలా షోగా ఉంది.
ఇది ఒక రబ్బర్ ప్లాంట్లో ఇంకో వెరైటీ మేడం, వెరిగేటెడ్. ఇదేమో షెఫ్లెరా, ఇది ఒకటి షెఫ్లెరా.
షెఫ్లర్.
ఇది క్రోటనే మేడం, ఇండోర్ ప్లాంట్. ఇది ఫెలడెండ్రాన్లోనే ఒక వెరైటీ. అదేమో గ్రీన్ కలర్, ఇదేమో రెడ్ కలర్ ఉంటుంది. మామూలు ఫెర్న్.
ఫెర్నల్లో చాలా టైప్స్ ఉన్నాయి.
చాలా టైప్స్ ఉంటాయి మేడం. ఇది ఫిలడెండ్రాన్లో ఒక వెరైటీ. ఇది అగ్లోనిమా మీరు.
ఇట్లానే ఇది అంబ్రిల్లా.
ఇది క్రోటనే మేడం. అవి కింద ఉన్నాయి. ఇక మినీ గ్రీన్ స్పేస్ మాది ఇది.
బాగుంది మేడం.
ఇది స్టార్ ఫ్రూట్ మేడం. మామూలు నాటుదే, మామూలు నాటు, గ్రాఫ్టెడ్ కాదు, మామూలుగా తెచ్చిందే ఇక్కడ నర్సరీలో ఉంటే. ఇదేమో హనుమా ఫలం.
అంటే సీడ్ తోటి వచ్చిందా మేడం ఇది?
ఇది కాదు మేడం, నర్సరీలో మామూలు చిన్న ప్లాంట్ తీసుకున్నాము.
మామూలు చిన్న ప్లాంట్ ఉంటే తీసుకొచ్చారు. గ్రాఫ్టెడ్ అయితే ఏం కాదు.
కాదు కాదు.
ఓకే.
ఇదేమో హనుమా ఫలం. ఇది
రీసెంట్గా పెట్టారు.
రీసెంట్గా పెట్టా బొంగులు. ఇదేమో మీరు అన్నట్టు ఇందాక స్వీట్ లెమన్ పెద్ద పైన పెట్టామని చెప్పా కదా మేడం, అది.
ఓకే.
ఇదేమో అంజీర్
అంజీర్. అంజీర్ ఇంతకు ముందు కోసారా మేడం?
కోసం మేడం. ఇదే యాపిల్.
యాపిల్, సిటీస్ యాపిల్.
సిటీజీది కాదు, మామూలుగా తీసుకున్నా. సిటీజీవి ఆ రెండు.
ఆహా, ఇవి రెండు.
ఇదేమో వైట్ నేరేడు.
ఇది ఇక్కడ వైట్ నేరేడు. ఇది ఎక్కడ తీసుకున్నారు మేడం ఈ యాపిల్ ప్లాంట్?
ఇది గ్రాఫ్టెడ్ టెర్రా ఆర్గానిక్స్ ఉందిగా మేడం, అందులో తీసుకున్నాను.
ఓకే.
ఈ మొక్కలన్నీ అందులోంచి గ్రాఫ్టెడ్ అన్నీ టెర్రా ఆర్గానిక్స్ వాటిలో.
టెర్రా ఆర్గానిక్స్లో తీసుకున్నారు మొత్తం.
ఇక్కడ ఇది ముళ్ళు వస్తుంది.
ఇది అగేవ్ అంటారు మేడం.
Egg
ఇది croton, one type of croton.
croton,
ఇది song of India.
song of India, చిక్కుడు, స్నేక్ ప్లాంట్.
అది గోరు చిక్కుడు, స్నేక్ ప్లాంట్, ఆస్పాగ్రస్. ఇవి లిల్లీస్ అన్నారు, బల్బ్స్ ఉంటే వేసాను.
ఆహా!
1.5 మంత్ దాటింది, వచ్చాయి.
ఇది డబల్ పెటల్ లిల్లీ మేడం.
లిల్లీ అన్నారు మేడం. ఇది బయట అమ్ముతుంటే బల్బ్స్ తీసుకున్నా,
పెద్ద పెద్ద అవి లీవ్స్ పెద్దగా కనిపిస్తాయి డబుల్ పెటల్కి.
పెద్దగా వస్తాయి.
ఇది ఇదేంటి మేడం?
ఇది స్పైడరే మేడం.
స్పైడరే. ఆహా!
ఇది మళ్ళీ లిల్లీ.
ఇది లిల్లీ తెలుస్తుంది.
ఇది క్రీపర్ ఇంకా మీకు.
బాగుంది. ఫ్లవర్స్ బాగా వస్తున్నాయి. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి.
అవును మేడం. ఇది గార్లిక్ వైన్, ఇంకా రాలే ఫ్లవరింగ్. ఇది టెకోమాలోనే పింక్ ఉంటుంది.
టెకమల పింక్.
టెకోమాలో పింక్, ఇట్లా పింక్ కలర్ వస్తుంది. ఇది క్రీపర్ పారిజాతము, బ్లూ కలర్ పోయింది మొన్న ఎండలకు, మళ్ళీ వస్తుంది. ఇది లెమన్ గ్రాస్ మేడం.
ఓకే. బ్యూటీ ఇచ్చేసింది.
సరే మేడం. అలోవెరా, మళ్ళీ మళ్ళీ
ఇదేంటి మేడం ఇది?
ఇది క్రీపర్ మేడం. మన ప్యాషన్ ఫ్లవర్ ఉంటుంది కదా, ఫ్రూట్ ఫ్లవర్ ఇది.
ఫ్లవర్, ప్యాషన్ ఫ్లవర్.
ఇది మన పాండవులది అంటారు చూడండి, అది పాండవులు.
పాండవులు, కౌరవులు పాండవులు ఫ్లవర్స్ అంటారు కదా మేడం.
ఇది మల్లెలు మేడం. ఈ మూడు మామూలు మల్లెలే వస్తుంది.
ఇదేం మళ్ళీ మేడం?
ఇది single they madam,
Single petal. Okay.
Stand పడ్డది. రెడ్ వైట్ ఉన్నాయి,
బాగుంది ఫ్లవర్స్.
తీసుకోండి.
ఇది రెడ్ మేడం?
ఇది వైట్, ఇది రెడ్ మేడం, ఇది వేరే.
ఇది వేరే.
ఇదేమో పింక్, ఇది వైట్. ఇవన్నీ ఫ్రూట్ బేరింగ్వే మేడం.
ఇక్కడ ఏం పెట్టారు మేడం? ఫ్రూట్ ప్లాంట్స్ మొత్తం.
ఇది స్టార్ ఫ్రూట్, ఇది గ్రాఫ్టెడ్, అందుకే మీకు ఇక్కడ ఫ్రూట్స్ వచ్చాయి ఇవి. ఇదిగోండి ఇవి ఫ్రూట్స్.
ఫ్రూట్స్ ఉన్నాయి కదా.
ఇవన్నీ ఇవి ఫ్రూట్స్ వచ్చాయి.
ఇందులో స్వీట్ వెరైటీ, స్వీట్ వెరైటీ మేడం?
స్వీట్, ఇది స్వీట్ స్టార్.
ఆహా!
తినడానికే మేడం,
అంటే పచ్చిగా ఉంది కదా.
ఏం కాదు. ఇదేమో వైట్
పచ్చిగున్నాగానే తీయటివి కాబట్టి తీయగా ఉంటాయి. చూద్దాం, తిని చెప్పండి
ఇది వైట్ కలర్ జామ మేడం.
ఎలా. ఓకే.
ఇదేమో లక్ష్మణ్ ఫల్.
ఆహా! ఇవి టెర్రా ఆర్గానిక్స్ మేడం?
ఇవి టెర్రా ఆర్గానిక్స్ మేడం, పుల్ల పుల్లగా ఉంటుంది.
పుల్లగా ఒగరుగా.
ఇది.
బత్తాయి ప్లాంట్ ఆకు చూస్తే తెలుస్తుంది.
ఇదేమో
ఇదేంటి మేడం?
ఇది జామనే మేడం, స్ట్రాబెర్రీ జామ అని చిన్న చిన్నవి ఇట్లాగా గుత్తులు గుత్తులుగా వస్తాయి.
స్ట్రాబెర్రీ జామ. ఆహా! వస్తున్నాయి మేడం ఫ్రూట్స్?
అయిపోండి, పూత వచ్చింది.
ఫ్రూట్స్ స్టార్ట్ అయినాయి ఇక్కడ. ఇక్కడ పూత వస్తుంది ఇక్కడ. ఇంకా ఆకు అది చాలా పెద్దగా బాగుంది, డిఫరెంట్గా ఉంది మేడం.
చాలా డిఫరెంట్గా ఉంది.
మామూలు జామకి దీనికి డిఫరెంట్ తెలుస్తుంది ఆకు.
ఇది దానిమ్మ, దీన్ని చెప్పబోయి దాన్ని చెప్పా ఇందాక.
దానిమ్మ. <chuckles> ఓకే.
ఇది కూడా స్ట్రాబెర్రీ గోవా, చిన్న చిన్న ఆకులు ఉంటాయి.
ఆహా! చిన్న చిన్నగా ఉన్నాయి ఆకులు బాగా.
జామేనా అది కూడా?
జామ మేడం, స్ట్రాబెర్రీ. ఇది వాటర్ యాపిల్ మేడం, కింద నేను చెట్టు చూసా. ఇది white colour water Apple, ఇంకా రాలేదు, 1 ఇయర్ అవుతుంది ఇది వేసి.
white. ఆహా!
కింద అయితే వచ్చేసేదేమో.
నేల మీద అయితే చాలా పెద్దగా పెరిగింది.
నేరేడు కదా జ్యోతి అది?
ఇదా మేడం?
వెనక.
నేరేడు. ఇది నోని ఫ్రూట్.
ఇది నోని ఫ్రూట్.
ఇది ఫ్రూటింగ్ ఉంది ఆల్రెడీ, 2-3 ఫ్రూట్స్ వచ్చాయి.
ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. మీరు యూస్ చేసారా మేడం ఫ్రూట్స్?
జ్యూస్ వాటర్లో వేసుకొని ఎప్పుడో కాసాయి మేడం.
నారింజ కాసేగా.
ఎలా చేశారు మేడం జ్యూస్ చెప్పండి?
జ్యూస్ అంటే మేడం మామూలుగా వాటర్లో మామూలు గ్లాస్లో వాటర్ తీసేసుకొని, ఇది బాగా పండిపోద్ది మేడం. పండిపోయినప్పుడు రాలిపోయే స్టేజ్లో తీసుకొని ఆ వాటర్లో వేసి ఒక 3 డేస్ ఉంచాక ఆ వాటరు లెమన్ తోటి తీసుకొని తాగాము.
అవును. టేస్ట్ ఎలా అనిపించింది మేడం?
టేస్ట్ అమ్మ చాలా అది ఇంకా స్మెల్ బాగా వస్తుంది మేడం, బ్యాడ్ స్మెల్ వస్తుంది కానీ తాగితే
అవును.
3 డేస్ ఉన్నందుకేమో.
అంటే కాదు మేడం, ఆ ఫ్రూట్ స్మెల్లే అలా వామిటింగ్ స్మెల్ వస్తుంది కొంచెం.
ఆహా! దాని ఫ్రూట్ ఉండడమే అలా ఉంటుంది.
ఓ, ఏంటది?
ఉంది. దాన్ని నోని ఫ్రూట్.
నోని ఫ్రూట్
ఆహా.
దీన్ని వామిటింగ్ ఫ్రూట్ అని కూడా
క్యాన్సర్,
ఏంటి?
అంటారు.
అవునా?
ఇది క్యాన్సర్కి మంచిది అంటారు, యాంటీబయాటిక్స్ అవి,
అదే అదే. యాంటీ క్యాన్సర్‌గా
యాంటీ
యాంటీ క్యాన్సర్ ఫ్రూట్
బాగా వాడుతుంటారు.
క్యాన్సర్స్ కాబట్టి ఆ మాత్రం సెన్సేషన్ ఇస్తుందేమో.
బాగా బాగా వాడతారు.
ఉంటుంది.
బాగా పనిచేస్తుందంట.
ఇది కూడా నేరేడే మేడం, సీడ్లెస్ నేరేడు అన్నారు, ఇంకా రాలేదు.
ఆహా!
సీడ్లెస్సా?
సీడ్లెస్ ఇప్పుడే వింటున్నా.
ఇదేమో all spice madam,
హ్మ్.
all spice plant. మీకు ఒక 3 అది స్మెల్ వస్తుంది, ఇలాచి ప్లస్ జాజికాయ స్మెల్ వస్తుంది.
అవును. అదే.
మామూలుగా బిర్యానీ ఆకుల్లో వేయాలి,
వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు.
వేస్తారు. మీకు 3 ఫ్లేవర్స్ కవర్ అవుతాయి, వస్తాయి.
ఆ, వస్తుంది.
ఒక 2 ఆకులు వేసుకుంటే పలావ్లో కానీ
అవును. ఈసారి బిర్యానీ చేసినప్పుడు ఎత్తుకెళ్ళిపోతాను చెప్పి.
తీసుకోండి మేడం. ఇది సపోటా మేడం మామూలుగా, ఇది కూడా ఫ్లవరింగ్ వస్తుంది, స్టార్ట్ అవుతుంది.
ఓకే. ఫ్రూటింగ్ స్టార్ట్. ఫ్లవరింగ్ వస్తుంది.
ఇది పింక్ వాటర్ యాపిల్, ఇది ఒకసారి ఫ్రూట్ అయిపోయింది, కట్ చేసా,
హ్మ్. హ్మ్.
వాటర్ యాపిలేనా?
ఫ్రూట్స్ వచ్చాయి. మా పైనే కాసాయని చెప్పా చూడండి మేడం,
ఆ, ఆ, ఆ.
హ్మ్. అదే.
పింక్ కింద ఉంది కదా మేడం, అదే సేమ్ కట్ చేసా, మళ్ళీ వస్తాయి.
కాసిన తర్వాత ఇంకా అంతా ఈ ప్రూనింగ్ చేసేస్తే మళ్ళీ వస్తుంది. ఓకే.
ఏమో బత్తాయి, ఇది కూడా సేమ్ ఫ్రూట్స్ వచ్చాయి.
ఇది మేడం? ఇదేమి వెరైటీ మేడం?
మామూలుదే నాటుదే మేడం ఇది, మామూలుది ఒక 3 ఇయర్స్ అయింది చెట్టేసి, ఇంకా ఫ్రూట్స్ ఇటు వచ్చాయి.
హుహు. హుహు.
పండలేదు.
చాలానే వచ్చాయి మేడం ఫ్రూట్స్ అయితే ఉన్నాయి, బాగున్నాయి ఫ్రూట్స్. ఇంకా పండడానికి టైం పడుతుంది.
ఇదేమో గ్రీన్ యాపిల్. ఇది గ్రీన్ యాపిల్.
గ్రీన్ యాపిల్ కానీ డిఫరెంట్ ఉంది మేడం దీనికి.
గ్రీన్ యాపిల్ అంటే
ఆకులు.
ఈ రెడ్ యాపిల్కి
సేమా వాటర్ యాపిలే?
కాదు మేడం.
ఈ గ్రీన్ యాపిల్కి
ఇది గ్రీన్ యాపిల్ అంటే మన ఇవి తెలంగాణ యాపిల్ అంటారు, పెద్దగా ఉంటాయి.
అదే
యాపిల్ లాగే ఉంటది కానీ మొత్తం వైట్గా
తెలంగాణ యాపిల్. ఆహా,
అవునవును, గ్రీన్ కలర్.
ఉంటాయి.
అవునా? అంటే ఇది వాటర్ యాపిల్ జాతికి చెందింది కాదు కాదు ఇది.
కాదు కాదు కాదు,
ఆహా, మనకి
కాసిందా జ్యోతి?
కాయలేదు మేడం. ఇది కూడా.
బజార్లో దొరికే గ్రీన్ యాపిల్ అన్నమాట. ఓకే, ఇది ఫస్ట్ టైం చూస్తున్నా మేడం నేను.
ఇదేమో లక్ష్మణ్ ఫల్ మేడం. లక్ష్మణ్ ఫల్ ఇది కూడా.
ఓకే.
ఇవి కాయలు కాస్తే కోతులు చింపుకొని వెళ్ళిపోయాయి మేడం. <laughs> కోతులు చింపుకొని వెళ్ళాయి.
కోతులు ఎక్కడ చూసినా కోతులు మాత్రం అన్నీ పెద్ద పెద్ద పాట్స్లో పెట్టారు.
అవును మేడం.
ఎంత మేడం పాట్స్?
ఇవి కడియం నుంచి ఒకేసారి తెప్పించుకున్నా మేడం. ఆ బ్లూ కలర్వి మాత్రం 200 అట్లా పడ్డాయి ఇక్కడ తీసుకున్న లోకల్ షాప్లో.
అవి ఎంత పడతాయి మేడం పెద్దవి?
ఇవి 400 అబోవ్ పడతాయి మేడం.
బాగున్నాయి ఫ్రూట్ ప్లాంట్స్కి. ఓకే, మా ఇది ఫైబర్దా మేడం లేకపోతే ప్లాస్టిక్దా?
మామూలు ప్లాస్టికే మేడం. కాకపోతే 3 ఇయర్స్ అవుతుంది ఇవి తీసుకొని, గట్టిగా ఉన్నాయి ఇంకా.
ప్లాస్టిక్దే. స్ట్రాంగ్గానే ఉన్నాయి మేడం.
ఒకటి వంగ
వంగ, వంగ అదే
రెడ్ మేడం. అది విత్తనాల కోసమని అట్లా ఉంచాను.
ఇది పైనాపిల్ కదా మేడం.
ఇది పైనాపిల్ మేడం.
ఇందులో దోశ వేసారు.
దోస, కీర దోస. ఇదేమో chain dollar plant.
ఇది dollar plant, dollar plant small variety. నేను ఇచ్చింది పెద్దది, చైనా మనీ ప్లాంట్ అంటారు.
అవును మేడం. పెద్దది చైన్స్. అవును.
ఈ వంగ అది అదే విత్తనానికి వదిలేసారు.
వంగ అది విత్తనాల కోసమని ఉంచా.
లాస్ట్ ఇయర్ అయితే ప్రూవ్ చేసి పెట్టారు ఇక్కడంతా చామంతులు.
అవును మేడం. ఇవి చామంతులు మొన్న ఇచ్చినవి.
ఓకే, అన్నీ నాటుకున్నాయి. ఒక వర్షం పడింది కదా మేడం, బాగా చక్కగా అన్నీ నాటుకున్నాయి చామంతులు.
అవును మేడం,
సిటీజీ చామంతులు అన్నీ మొత్తం ఒక్కటి కూడా ఏ వేస్ట్ కాలేదు.
చామంతులు.
చాలా బాగా వచ్చాయి ప్లాంట్స్ అన్నీ కూడా.
తోటకూర కూడా అక్కడక్కడ వచ్చి తోటకూర వచ్చింది.
పసుపు వేసిన దాంట్లో తోటకూర, లకడాంగ్ పసుపు, లకడాంగ్
పసుపు. అవును మేడం, తోటకూర వచ్చింది. ఇదేమో అది తెల్లగలిజేరు ఉందనే ఉంచా తీయకుండా.
తోటకూర బాగా వచ్చింది. ఇంత పెద్ద టబ్ ఇచ్చేసరికి ఆకులు చాలా పెద్ద ఆకులు వచ్చినాయి మేడం.
మంచిగా వెడల్పుగా వచ్చాయి. ఇది బొప్పాయి పక్కన ఉంటే తీసుకొచ్చా మేడం, పెరుగుతుంది, ఇప్పుడే వేసా మొన్న ఇవాళ.
అందులో కూడా. ఆహా, ఓకే.
ఇది వైట్ కలర్ది నందివర్ధనంలో మోడల్ మేడం ఇది ఒకటి.
టెంపుల్ ట్రీ అని కూడా అంటారు మేడం దీన్ని.
ఓకే. ఇదేమో allamanda yellow colour, mini allamanda yellow.
Almond yellow.
ఇది మందారం, మీరు అన్నారు కదా సింగిల్ పెటల్.
ఇది సిటీలో తీసుకున్నావా జ్యోతి?
అవును మేడం, లక్డాంగ్ పసుపు. అవును మేడం. ఇదేమో లిల్లీ, అది ప్లాంట్ అంటారు, క్రోటనే లైట్ అంటారు, క్రోటనే madam ఇది.
Star light plant name. ఓకే
ఇది ఇలాచి, ఇది ఇన్సులిన్.
ఓకే. ఇది పెట్టి ఎన్ని సంవత్సరాలు అయింది మేడం?
ఇదా మేడం ఇలాచియా? 2 ఇయర్స్ అయింది మేడం.
2 years.
ఏం రాలేదా ఇప్పటి వరకు
ఇప్పుడే రాదు మేడం, అది చాలా పెద్దగా అవ్వాలి.
టైం పడుతుంది, చాలా పెద్ద ప్లాంట్ అయితే.
ఇది ఇన్సులిన్ ప్లాంట్.
ఇన్సులిన్.
ఇది వాము మొత్తం ప్రూనింగ్ చేసాము మొన్ననే.
కొన్నావా జ్యోతి ఇలాచి?
అవును మేడం. ఇది టెకోమోలో ఎల్లో కలర్ మేడం, ఇందాక లైట్ పింక్ చూసాము కదా. ఇది నైట్ క్వీన్.
నైట్ క్లీన్ ఫ్లవరింగ్ రాలేదు.
ఇంకా ఫ్లవరింగ్ వచ్చి పోయింది, అయిపోయింది. ఏమో చిన్న నందివర్ధనము.
నందివర్ధనం చిన్న చిన్న
ఇది అది మేడం మన సింధూరం ప్లాంట్ అంటారు కదా,
సింధూరం ప్లాంట్. ఇది చాలా పెద్దది అవుతుంది, చాలా పెద్ద అయిన తర్వాత ఫ్లవరింగ్ వస్తుంది.
పెద్దగా అవుతాయి, అప్పుడు ఫ్లవర్స్ వస్తాయి.
ఫ్లవర్స్ కూడా ఆరెంజ్ కలర్లో చాలా బాగుంటాయి మేడం, నేను చూసాను.
ఇది కూడా ఫ్లవరింగే మేడం, కొంచెం పెరిగింది మేడం.
గ్రేప్ పెరిగిందా జ్యోతి అసలు?
గ్రేప్ అండి, ఇది ఇక్కడ ఉంది. దీంట్లో పెట్టారు మేడం, దీంట్లో పెట్టారు.
దీంట్లో పెట్టాం మేడం. ఇదేమో పాండనాస్ అని బిర్యానీ ఆకే, ఇది కూడా పాండనాస్.
పాండన్, పాండన్ ప్లాంట్ అండి.
ఇది మన బిర్యానీ ఆకు అంటారు బెంగళూరు వాళ్ళు అటువైపు.
బాగా వాడతారండి.
ఒక ఆకేసేస్తే అయిపోద్ది.
ఇదేంటిది?
ఇది మన సముద్రపాలని క్రీపరే మేడం, ఫ్లవర్స్ వస్తాయి.
దాని టెర్రస్ పైన వ్యూ అయితే ఇలా ఉంటుందండి. సోలార్ కూడా ఏర్పాటు చేశారు చూడండి. అన్ని చక్కగా ప్లాంట్స్ అన్ని చక్కగా అరేంజ్ చేశారు. ఇంకా ఇక్కడ ఆకుకూరలు పెట్టారు ఈ గ్రో బ్యాగ్స్లో ఇటువైపు. ఇవేమో కూలర్ టబ్స్ అండి, ఇవి మెటల్వి, చాలా బాగున్నాయి. ఇవైతే చాలా మందంగా స్ట్రాంగ్గా ఉన్నాయండి. ఇందులో లకడం పసుపు వేశారు. ఇవైతే చాలా బాగా నచ్చినాయి నాకు. ఇందులో మనం తీగ జాతి పాదులు కూడా చక్కగా పెంచుకోవచ్చు, చాలా మంచి కాపు తీసుకోవచ్చు వీటిలో. దాదాపుగా అన్ని రకాల ప్లాంట్స్ తోటి చాలా బాగుంది జ్యోతి గారి గార్డెన్ అయితే. మీ గార్డెన్ చూపించినందుకు thank you very much madam. మరి మీకు ఎలా అనిపించింది ఈ వీడియో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేస్తారనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you for watching అండి. Happy gardening. Bye bye.